예, 마태복음 이십오 장 같이
రండి మనం కలిసి మత్తయి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము తెరుద్దాం. రండి పద్నాలుగవ వచనాన్ని చూద్దాం.
십사 절 말씀 우리 함께 살펴보도록 하겠습니다. 한번 수고해 주시겠습니다.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికప్పగించినట్లుండును. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకునినవాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. అలాగుననే రెండు తీసుకునినవాడు మరి రెండు సంపాదించెను.
자, 그래서 그 재능대로 하나에게는 금 다섯 달란트를 주고 또 하나에게는 두 달란트를, 하나에게는 한 달란트를 주고 떠나갔더니 다섯 달란트 받은 자는 바로 가서 그것으로 장사를 하더라 했습니다.
అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకునినవాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను.
왜 이것을 주셨는가 하는 그 뜻을 이해를 하고 나니까 그렇다면 그 주인이 바라는 바가 무엇일까를 생각을 해본 겁니다.
ఈ తలాంతు ఎందుకు ఇవ్వబడుతుందో అర్థం చేసుకున్న తర్వాత వారు, అయితే యజమాని నా నుండి ఏమి కోరుకుంటున్నారు అని ఆలోచించడం ప్రారంభించారు. రెండు తలాంతు మరియు ఐదు తలాంతులను పొందుకున్నవారు కేవలం తమ వద్ద ఉన్న వాటిని దాచుకోలేదు లేక దుబారా చేయలేదు.
이래서 이제 두 달란트, 다섯 달란트 받은 자들은 있는 것을 그저 감춰두거나 허비한 것이 아닙니다.
వారు మొదటగా దేవుని చేత ఇవ్వబడిన తలాంతుల గురించి మరియు దేవుని వాక్యములను గ్రహించేలా వారిని అనుమతించటంలో ఆయన ఉద్దేశ్యాల గురించి ఆలోచించారు.
내게 주신 그 재능과 하나님의 그 말씀을 깨닫게 해주신 그 뜻을 이제 먼저 생각하기 시작하신 것이죠.
చివరకు వారందరూ మరో రెండు తలాంతులు మరియు మరో ఐదు తలాంతులు సంపాదించారు.
그렇게 해서 결국 두 달란트도 남기고 다섯 달란트도 남겼습니다. 우리가 이 믿음의 생애를 걸어가고 복음 길을 걸어가는 이 모든 그 과정 속에서 반드시 참 필요한 이와 같은 생각이 아닐까 싶습니다.
ఇది విశ్వాసపు జీవితం మరియు సువార్త యొక్క మార్గాన్ని నడిచే మన ప్రయాణమంతటిలో ముఖ్యమైన మనస్తత్వము.
이 때문에 사도 바울도 말씀하시기를 주의 뜻이 무엇일까를 생각하고 주께서 기뻐하시는 일이 무엇인가를 생각하라고 했습니다.
అందుకనే అపొస్తలుడైన పౌలు ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునుడి అని చెప్పెను. ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుడి.
왜 이렇게 하나님께서는 일찍 우리를 부르셨을까?
దేవుడు మనలను ఇంత త్వరగా సత్యములోకి ఎందుకు పిలిచారు? ఇతరుల కంటే చాలా త్వరగా సువార్త వినేలా ఆయన మనలను ఎందుకు అనుమతించారు?
왜 또 다른 사람보다도 더 빨리 이 복음을 듣게 하셨을까?
మనం మొదట ఈ విషయాలను గ్రహించవలెను.
이 이해를 우리가 한번 해봐야 되겠다 이겁니다.
ఈ సమయంలో మనం బుద్ధిగలవారికి మరియు బుద్ధిహీనులకు మధ్య తేడాను గుర్తించవచ్చు.
여기에서 이제 지혜로운 자와 그렇지 못한 자의 이제 그 분별이 나올 수 있겠습니다.
బుద్ధిగలవారు తాము పొందిన తలాంతులను వృధా చేయరు.
그러니까 이 지혜로운 자는 받은 바 그 달란트를 가지고 이제 이걸 허비해서는 안 되겠구나.
బదులుగా వారు, నేను దీనిని వృధా చేయకూడదు, నాకు ఇవ్వబడిన ఈ అమూల్యమైన వాక్యములతో ఇతర ఆత్మలను రక్షించుటకు నేను నా ఉత్తమ కార్యం చేయవలెను అని ఆలోచిస్తారు.
내게 주신 이 귀한 말씀, 이제 한 영혼에게라도 더 생명을 주어서 저들 또한 살려야 되겠구나.
దేవుడు ఈ భూమిపైకి వచ్చే ఉద్దేశ్యమనగా మరణింపబడిన మనలను జీవపు ఆహారము ద్వారా రక్షించుటకు.
하나님께서 이 땅에 오신 목적은 생명의 떡으로서 죽을 수밖에 없는 우리를 살리기 위해서 오셨다고 한다면 다른 영혼을 살리는 이 일을 가장 기뻐하지 않겠는가 말이죠.
దీనిని గ్రహిస్తూ మనం ఇతర ఆత్మలను రక్షించడం ఆయన యొక్క గొప్ప ఆనందం కాదా అని ఆలోచించవలెను.
이것이 주의 뜻을 분별하는 자녀들의 어떤 그 도리요, 또 하나님 기뻐하실 일들을 범사에 생각할 줄 아는 우리가 아닐까 이렇게 또 생각이 됩니다.
ఇది ప్రభువు యొక్క చిత్తాన్ని గుర్తించే పిల్లల యొక్క విధి. అలాగే మనం చేసే ప్రతి పనిలో దేవునికి ఇష్టమైన వాటి గురించి ఆలోచించవలెను.